ప్రైజ్ the lord అండి. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీకు అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఉన్నానండి. మరి ఈరోజు అంశము మనల్ని బట్టి దేవునికి మహిమ వస్తుందా అనే అంశము గురించి కొన్ని నిమిషాలు మరి ధ్యానం చేసుకుందాము. మనల్ని బట్టి, మన పిల్లల్ని బట్టి మరి దేవునికి మహిమ వస్తుందా అని మనం ఆలోచన చేయగలిగినట్లయితే, మరి చాలామంది తల్లిదండ్రులు ఈ విధముగా బిడ్డలను అనడము చూస్తూ ఉంటాము, వింటూ ఉంటాము. మాకేదో మంచి పని చేయకపోయినా పర్వాలేదు, మమ్మల్ని ఉద్ధరించకపోయినా పర్వాలేదు, కానీ మా పరువు తీయవద్దు, మాకున్నటువంటి మంచి పేరును చెడగొట్టవద్దు అని మరి ఎంతోమంది తల్లిదండ్రులు మరి చెప్తూ ఉంటారు. ఎవరైనా పిల్లలు తమ తమ తల్లిదండ్రుల మాట వినకపోతే ఇలాంటి పిల్లలు పుట్టకపోయినా బాగుండు అంటూ చాలామంది తల్లిదండ్రులు తమ బిడ్డల గురించి దిగులు పడుతూ బాధపడుతూ ఉంటారు. అదే విధముగా మరి మనకు కూడా ఈ లోకంలో మనకు కూడా ఈ లోకంలో తల్లిదండ్రులు ఉండవచ్చు, మనము తల్లిదండ్రులు అయి ఉండవచ్చు. మరి కానీ మనందరికీ కూడా మరి ఒక తండ్రి ఉన్నాడు. మరి ఆయన కూడా ఈ లోకంలోని తల్లిదండ్రుల వలె తను సృష్టించినటువంటి బిడ్డలు తనను మహిమపరచాలని, మరి తన బిడ్డలు ఒక క్రమమైన పద్ధతిలో నడవాలని కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి అని, మరి మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగును కనపడనీయుడి, ప్రకాశింపనీయుడి అని. మరి అదేవిధముగా మీరు విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవునిని మహిమపరచుడి అని మరి ఈ విధముగా ఎన్నో లేఖనములు మరి పరిశుద్ధాత్మ దేవుని ద్వారా దేవుడు రాయించి ఉంచాడు. మరి పరలోకములో తండ్రికి బిడ్డలమైన మనము మరి ఈ లోకములో ఎలా జీవిస్తున్నాము? మరి క్రమముగా మరి పరలోకపు తండ్రికి మహిమ తెచ్చే వారముగా జీవిస్తున్నామా, లేక లోకము మనల్ని బట్టి దేవుణ్ణి దూషించే విధముగా జీవిస్తున్నామా? మరి మనల్ని మనము పరీక్షించుకోవాలి. మనం ఏ విధముగా ఉంటామో మన బిడ్డలు కూడా ఆ విధముగానే జీవిస్తూ ఉంటారు. మనల్ని బట్టి దేవునికి మహిమ రావాలి, కానీ మరి దేవుని నామము దూషింపబడకూడదు. మిమ్మల్ని బట్టే కదా నా నామము అవమానపరచబడేది, దూషింపబడేది అని మరి దేవుడు చెప్తూ ఉన్నాడు. ఆ విధముగా కాకుండా దేవునికి మహిమ తెచ్చే బిడ్డలముగా మరి మనం ఈ లోకంలో జీవించాలి. మరి కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.